srisailam లో చాలామందికి తెలియని ఒక park ఉందండి. దాన్నే basavavanam అంటారు. ఈ basavavanam ఎక్కడ ఉందంటే ట్రైబల్ మ్యూజియం ఉంది కదండి, దాన్ని ఆనుకొని పక్కనే ఉంటుంది. గమనిస్తున్నారు కదా, ఇక్కడ dakshina murty విగ్రహం ఉంటుంది. అలాగే ఆదియోగి, కోయంబత్తూరు ఈషా ఫౌండేషన్లో ఉన్నటువంటి ఆదియోగి విగ్రహం కూడా ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు పెద్దలు అందరూ సరదాగా కాస్త ఉపశమనం పొందేలాగా ఈ పార్కుని ఏర్పాటు చేశారండి. గమనిస్తున్నారు కదా, దీన్నే basavavanam అంటారు. ఈ పార్కులో మనం ఎంతసేపైనా సేద తీరవచ్చు. ఇందులో ఎంట్రన్స్ ఫీ ఏమీ లేదు, ఉచితంగానే రావచ్చు. మెడిటేషన్ చేసుకోవచ్చు, సరదాగా మాట్లాడుకోవచ్చు. చిన్న చిన్న మీటింగ్లు ఒక పది మంది కూర్చొని కూడా మాట్లాడుకునేలాగుంది. చూడండి, తివాచి పరిచినట్టు పచ్చిక ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఆ ఎదురుగానే ఆదియోగి విగ్రహం అదిగో గమనిస్తున్నారు కదా ఉంది. మీరు ఎప్పుడైనా srisailam వెళ్ళినప్పుడు ఈ ట్రైబల్ మ్యూజియం పక్కనే ఉన్నటువంటి ఈ బసవవనాన్ని మాత్రం సందర్శించడం అనేది ఖచ్చితంగా చెయ్యండి, మిస్ కాకండి. చాలా బాగుంటుంది. ఉదయాలు సాయంత్రాలైతే చక్కగా చల్లగా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది.